కూడా టయానికి యూరియా అందియాలని చెప్పి కోరుకుంటున్నా. టమాటాలో ఈరోజు రూపాయి రూపాయిన్నర కూడా కింద పోస్తున్నారు పాపం రైతులు. ఇలాంటి సమయంలో వాటిని ఏ విధంగా కొని ఎక్కడెక్కడికి ఎక్స్పోర్ట్ చేయాలి, ఏ విధంగా జ్యూసులు తయారు చేసి పెట్టి తర్వాత జ్యూసులు అమ్మాలని చెప్పి ఒక ప్లాన్ గీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఏదైనా సరే వంద రూపాయలు టమాటాలు అమ్మితేనే రుచి ఉంటాయి. అట్టాగే ముప్పై మూడేళ్ళ ఎకరాల రాజధానిలో ఊరకిచ్చేటప్పటికి పొలం రుచి లేదు, ఏం చేశారో అర్థం కావట్లే. అంతే కదా, మనం కొంటేనేగా ఎకరం పది కోట్లు ఇరవై కోట్లు కొంటే అప్పుడు దాని విలువ తెలిసిద్ది. అట్లాగే టమాటాలు కూడా వంద రూపాయలు ఉంటే వాటి రుచి తెలిసిద్ది. ఇట్లాగే రెండు రూపాయలు మూడు రూపాయలు అంటే రుచి తెలియదు అనమాట. ఆ విధంగా ఇప్పుడు సెకండ్ పూలింగ్ కూడా ఓ లక్ష ఎకరాలు తీసుకొని ఇట్లాగే అనుకున్నారు రైతులందరూ కూడా కలిసికట్టుగా మీరు ఎకరానికి కోటి ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి, అది మాకు వెంటనే తేలి చెప్తేనే, లేకపోతే తర్వాత మాత్రం ఎకరానికి ఐదు కోట్లు ఇచ్చినా ఇయ్యం పన్నెండు వందల యాభై గజాలతో పాటు అని రైతులందరూ డిమాండ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను రైతుల తరఫున. కంపెనీ ఏసీల్లో పెట్టేస్తే వాటి వల్ల ఫ్యూచర్లో మనం ఉల్లిపాయ అయినా టమాటాలు అయినా సరే మామిడికాయలు అయినా సరే ఇవన్నీ ఇటువంటి పళ్ళ రసాలు మనం ఏంటంటే ఎక్కువగా పండినప్పుడు వాటిని స్టాక్ చేసుకునే విధానాలు మంచి కాస్ట్లీ ఏసీలు తయారు చేసి ఆ ఏసీల్లో మనం గనక స్టాక్ చేసినట్లయితే వాటికి దొరకని సమయాల్లో కూడా మనం అందించడానికి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వాలు ఇలాంటి ఆలోచన చేసి ముందస్తు జాగ్రత్త తీసుకోవాలి. ముందు ముందుగానే ఆ శాఖల మంత్రులు ఏం చేస్తున్నారండి, పదవులు వచ్చిందాకా పదవులు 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 అని కొట్టుకులాడతారు. పదవులు రాగానే ఇంట్లో కూర్చుంటారు. పదవి వచ్చినప్పుడు ఎవరి శాఖకు వాళ్ళు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత అది ప్రజల కోసం, ప్రజల మీద ఉండ వాళ్ళ మీద అభిమానంతో మనం ఏమైతే చేస్తే బాగుంటుంది, వెంటనే రేపు టమాటా వస్తుంది, రేటు తగ్గిపోతుంది అని చెప్పి ముందుగానే అంచనా వేసుకోవాలి. ఉల్లి వస్తుంది, ఉల్లిపాయలు ఒకవేళ వెంటనే మనం స్టాక్ చేయాలంటే ఏం చేయాలి, కాస్ట్లీ ఏసీలు ఉంటాయి, ఎక్కువ కూలింగ్ ఉండటం వల్ల ఏంటంటే ఎక్కువ రోజులు నిలబ నిలవ ఉంటాయి, అలాంటివి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అట్లాగే మామిడి వచ్చింది, మామిడి రోడ్లు మేము పోసే అంత పరిస్థితి తీసుకురాకుండా వెంటనే జ్యూస్ తయారు చేసి ఆ ఏసీల్లో పెట్టినట్టయితే కోల్డ్ స్టోరేజీలో ఎక్కువ రోజులు కనీసం రెండు మూడు నాలుగు ఐదు నెలలు ఉండాలన్నా కూడా ఉంటాయి. అప్పుడు రైతుకి న్యాయం జరిగిద్ది, వ్యాపారస్తులకి న్యాయం జరిగిద్ది, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. అప్పుడు మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటారు. అంతేగాని ఈ విధంగా ఎనభై రోజులు దీక్షలు చేస్తున్నా కూడా మనకేందులే, ఏదో అటు పోతా కూడా చూడకుండా వెళ్తున్నట్టుగా, ఇటు పోతా కూడా ఏదో లేనట్టుగా అటు చూసుకుంటూ పోయితే పనులు కావు. ఎప్పుడైనా మంచి చేస్తే మళ్ళీ గెలవడానికి అవకాశాలు ఉంటాయి, లేదంటే నాలుగు సీట్లు పరిమితం. రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు యాభై గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు పదివేల రూపాయలు.